చప్పట్లు చప్పట్లు చప్పట్లు. కొంచెం ముందరికి, కొంచెం ముందరికి వెళ్ళి, కొంచెం అంటే ముందరికి కొంచెం. అమ్మవారి గోవిందా గోవిందా. కొంచెం ముందరికి, కొంచెం కొంచెం ముందరికి ఎదురు కావాలా? అమ్మవారి గోవిందా గోవిందా. బాబా ఓకే. నిదానము నిదానము, ప్లేస్ లేదు, ప్లేస్ లేదు, ఆవేశపడద్దు, ప్లేస్ లేదు, ప్లేస్ చూసుకొని కాలేని. నిదానం. చప్పట్లు. చౌడేశ్వరి మాతాకి, చౌడేశ్వరి మాతాకి, చౌడేశ్వరి మాతాకి. అందరూ వచ్చిన వాళ్ళు పలకాలి అమ్మవారి నామం. చౌడేశ్వరి మాతాకి. మళ్ళొకసారి అమ్మవారి గోవిందా గోవిందా, అమ్మవారి గోవిందా గోవిందా. నిదానమ్మా, నిదానం నిదానం నిదానం, తొందరతో. ఓకే ఓకే ఓకే, నిదానం నిదానం, తొందరతో, నిదానం.
ఆ ముందు కాలం తొలకున్నారు, తోలమని తోలకపోయి అదే అర్థం దసరా. ఎన్ని ఏళ్ళరా మీవి?
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. శరణాగత దీనార్థ పరిత్రాణ పరాయణి దేవి సర్వశాంతి హరే దేవి చౌడేశ్వరి నమోస్తుతే.
అదాక స్థలం లేదు, ప్లేస్ లేదు అప్పుడు పెట్ట.
ఇక్కడికి విచ్చేసినటువంటి అమ్మవారి రాయభారాది కార్యక్రమానికి విచ్చేసినటువంటి రాష్ట్ర నలుమూలల ప్రజలకు, మరి అష్టపురాల గ్రామ ప్రజలకు అందరికీ కూడా రాయభారాది శుభాకాంక్షలు. అమ్మవారి రాయభారాది శుభాకాంక్షలతో స్వాగతం పలుకుతూ, మరి అమ్మవారి రాయభారాది కార్యక్రమం ఎందుకు నిర్వర్తిస్తారు, అమ్మవారి రాయభారానికి ఉన్నటువంటి విశిష్టత ఏమిటి అనే దాన్ని మరొకసారి మీ ముందు ఉంచి.